ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, BRS ఊహించని గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటంటే కూడా వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సోషల్ మీడియా పోస్టుల పైన కేసులు నమోదు చేసే విషయంలో తెలంగాణ సర్కారు అత్యున్నత న్యాయస్థానం చుక్కెదురైంది. భావ ప్రకటన స్వేచ్ఛ నొక్కి చెబుతూ తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు సమర్థించింది. ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్ కొట్టివేస్తూ హైకోర్టు మార్గదర్శకాల్లో తప్పేమీ లేదని స్పష్టం చేసింది. వివరాలకు వెళ్తే BRS సోషల్ మీడియా కార్యకర్త శశిధర్ గౌడ్ నల్ల బాలు సీఎం రేవంత్ రెడ్డి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారనే ఆరోపణలతో పోలీసులు ఎఫ్ఐ ఆయనపై మూడు ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. దీనిపైన శశిధర్ గౌడ్ గతంలో హైకోర్టును ఆశ్రయించగా విచారణ జరిపినటువంటి న్యాయస్థానం ఆ ఎఫ్ఐఆర్లు కొట్టివేసింది. కేసు విచారణ సందర్భంగా హైకోర్టు పోలీసులు యంత్రాంగానికి పలు కీలక మార్గదర్శకాలు జారీ చేసింది. సోషల్ మీడియా పోస్టులపై పోలీసులు కేసులు నమోదు చేయకూడదని చెప్పింది. అదేవిధంగా ప్రతి చిన్న పోస్ట్ పైన ఇష్టం వచ్చినట్లు కేసులు పెట్టకూడదని వీల్లేదని స్పష్టం చేసింది. రాజ్యాంగం కల్పించిన భావ ప్రకటన స్వేచ్ఛ గౌరవించాలని అక్షింతలు వేసింది. ఇక సుప్రీంకోర్టు పిటిషన్లు అంటే హైకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలు తమకు ఇబ్బందికరంగా ఉన్నాయని వీటిని రద్దు చేయాలని కోరుతూ తెలంగాణ సర్కార్ ఇటీవల సుప్రీంకోర్టును అప్పీల్ చేసింది. ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదన వినిపిస్తూ మార్గదర్శకాలు పోలీసులు విధులకు ఆటంకంగా మారుతున్నాయని పేర్కొన్నారు. అయితే ఇరుపక్షాల వాదనలు విన్న సుప్రీంకోర్టు ధర్మాసనం హైకోర్టు తీర్పును తాము అభినందిస్తున్నామని పేర్కొంది. అయితే ఇలాంటి మార్గదర్శకాలు ఇవ్వడంలో తప్పేమీ లేదని తేల్చి చెప్పింది. ఈ మేరకు ఇవాళ ప్రభుత్వ పిటిషన్ డిస్మిస్ ఏదైతే చేస్తూ హైకోర్టు నిర్ణయాన్ని అంటే సుప్రీంకోర్టు అయితే సమర్థించిందనమాట.